నమస్తే, నేను సిరి. హిట్ సిరీస్ అంటే హిట్ మూవీ మనకు తెలిసిందే. ఫస్ట్ అయితే మనకి చూసినట్టయితే విశ్వక్సేన్ గారు హిట్ తోనే వచ్చేసారు. అయితే ఇప్పుడు ఇదైతే సిరీస్ గా వెళ్తూనే ఉంది. అయితే దీంతోని పార్ట్ టూ అయితే మనకి అడివిశేష్ కనబడ్డారు అండ్ పార్ట్ త్రీలో నాని కనబడబోతున్నారు. ఇప్పుడు పార్ట్ ఫోర్ కి హీరో దొరికేశాడని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు అయితే మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior critic, senior journalist Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే హిట్ సిరీస్ కొనసాగుతుంది. వన్ లో విశ్వక్సేన్ గారు, టూ లో వచ్చేసి అడివిశేష్ అండ్ త్రీలో ఇప్పుడు నాని గారు నటిస్తున్నారు. అండ్ ఫోర్ కి కూడా దొరికారని చెప్పేసి ఒక వార్త అయితే మనకి ఆ వస్తుంది. ఆ ఫోర్ ఆ ఫోర్త్ హీరో కూడా సెన్సేషనల్ హీరో అన్నమాట. మరి మామూలు ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోలేవు అన్నట్టుగా ఉంటది అసలు హీరో. సో బాలకృష్ణ గారు అని చెప్పేసి అయితే మరి బయటకు వస్తుంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
ఇక్కడ మీరందరూ బాలయ్య అంటున్నారు, నాకు ఏదో చిన్న ట్విస్ట్ దొర్లేలాగా అనిపిస్తుంది. మీరు అన్నట్టు నాని గారు ప్రొడ్యూసర్గా అవతారం ఎత్తిన తర్వాత హిట్ అనే పేరుతో, అంటే ఇన్వెస్టిగేషన్ టీమ్ సమ్ అట్లా దాని ఎక్స్పాన్షన్ కూడా ఏదో ఉంది కరెక్ట్గా, అంటే పోలీస్ డిపార్ట్మెంట్ రిలేటెడ్గా ఉండేలాగా.
అవును అవును సార్.
యాక్చువల్ డిపార్ట్మెంట్లో అయితే అది లేదు, బట్ వీళ్ళు అలా పెట్టుకున్నారు దాన్ని. హిట్ ఫస్ట్ ఇంకా ముందే చెప్పారు, ఇకపై సిరీస్ సిరీస్గా ఉండబోతున్నాయి ఇవి అన్నట్టుగా. హిట్ వన్లో వన్ హిట్ ఏంటంటే విశ్వక్సేను ఎవరు ఏంటి తన తోటి ఉండే పోలీస్ ఆఫీసర్నే కనిపెట్టలేకపోతారు. హిట్ టూ వచ్చేసరికి అడివిశేష్. ఆ అడివిశేష్ది ఎలా ఉంటుందంటే ఒక ఈయన ఫ్రెండ్, ఈయన అడివిశేష్ భార్య తాలూకా ఫ్రెండ్ లవరే అట్లా సైకోలాగా చంపుతూ ఉంటాడు.
సైకో
దానికి ఒక బలమైన కారణం ఉంటుంది. లాస్ట్ వరకు జనరల్గా అడివిశేషు సినిమాలు ఎలా ఉంటాయంటే తను స్క్రిప్ట్లో కానీ స్టోరీలో కానీ ఇన్వాల్వ్ అవుతుంటాడంట. బట్ మీరు అన్నట్టు ఆ కొలను, శైలేష్ కొలను ఏదైతే ఉందో తను సైంధవ అతను తీసినట్టున్నాడు కదా.
శైలేష్ కొలను. అవును సార్, వెంకటేష్ గారు లాస్ట్ సంక్రాంతికి వచ్చింది మనకి.
సో సో అలాంటి మంచి మంచి కాన్సెప్ట్లు తీసే కొలను, శైలేష్ కొలను కూడా నేను ఇన్వాల్వ్ అవుతాడు అంటే బట్ చాలా కోఆపరేట్ చేసి తీశారన్నారు. అందులో క్లైమాక్స్లోనే అడివిశేష ఇంకా రెబల్ అనుకుంటే అంతకన్నా రెబల్ ఇంకోడు ఉన్నాడు, నెక్స్ట్ పోలీస్ ఆఫీసర్ వస్తున్నాడు అన్నట్టుగా నానిగారు క్లైమాక్స్లో చూపిస్తారు అడివిశేషు పెళ్లి చేసుకుంటుంటే.
నాని గారిని చూపెడతారు
సో అక్కడ ఓ హిట్ త్రీ సిరీస్కి నాని అని అనుకున్నాం, బట్ నానిగారే ప్రొడ్యూసరు. సో ఇప్పుడు రీసెంట్గా ఒక ఫోటో వైరల్ అవుతుంది మీరు అన్నట్టుగా, ఎవరెవరంటే విశ్వక్సేను, నాని, అలాగే బాలయ్య గారు, డైరెక్టర్తో పాటు వెనక్కి ఇంకో పర్సన్ కూడా ఉన్నారు, మన అప్కమింగ్ సూపర్ స్టార్ మోక్షజ్ఞ కూడా ఉన్నారు.
డైరెక్టర్.
అది ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఆల్రెడీ ఒకటి సెట్స్ మీదకి వెళ్ళిపోయింది, మోక్షజ్ఞ కమింగ్ this year అని అన్నారు, అంత బాగానే ఉంది. మేబీ నెక్స్ట్ రెండు మూడు సినిమాలు కూడా లైన్లో పెట్టుకుంటారు కదా. సో అలాగే మోక్షజ్ఞ టాలెంట్ తెలియడం కోసం హిట్ ఫోర్కి మోక్షజ్ఞ బాలయ్య అనేది నా డౌట్. బట్ బయటికి రివీల్ అయిన విషయం ఏంటంటే బాలయ్యే హిట్ హిట్ ఫోర్కి బాలయ్య చేయబోతున్నారు. ఎందుకంటే రీసెంట్గా సీనియర్ బాలయ్యతో సమకాలికులైన మన రజనీకాంత్ గారు కానీ కమల్ హాసన్ గారు కానీ, కమల్ హాసన్ గారు విక్రమ్తో బ్లాక్ బస్టర్ కొట్టారు. అలాగే రజనీకాంత్ గారు కూడా పోలీస్ ఆఫీసర్ ఒక ఇన్వెస్టిగేషన్ పర్పంలో వెట్టయాను పేరు చేశారు. సో ఇప్పుడు ఈయనకు కూడా అటువంటిది పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఒక్కొక్క ఏజ్ తగ్గట్టుగా జానర్లు ట్రై చేస్తున్నారు కాబట్టి ఈయన కూడా ఒక విశ్వక్సేను, సిద్ధు జొన్నలగడ్డ, అడవిశేషు లాంటి వాళ్ళతో కొలాబరేట్ అయితే ఎంత జోవియల్గా ఉంటాడో అంత జోవియల్గా ఉంటాడు ఆయన. అంత సూపర్ స్టార్ అయినా కూడా అంత పెద్ద సూపర్ స్టార్ అని అలయం లేకుండా చాలా ఫ్రెండ్లీగా మూవ్ అయ్యే బాలయ్య గారు హిట్ ఫోర్కి బాలయ్య గారు అయితే బాగుంటుందనే కాన్సెప్ట్ అయితే ఉంది. బట్ తెర వెనుక మాత్రం మోక్షజ్ఞతో చేస్తారా అనే వార్తలు కూడా కొన్ని వినిపిస్తున్నాయి ఇక్కడ. మేబీ ఒకవేళ ఆయనకి ఫస్ట్ సినిమా పెర్ఫార్మెన్స్ బట్టి దీనికి ఈయన హైట్కి వెయిట్కి మోక్షజ్ఞ అయితే పోలీస్ ఆఫీసర్గా సరిపోతాడు అనిపించి కూడా డైవర్ట్ చేయొచ్చు. లేదా సీరియస్ పోలీస్ ఆఫీసర్గా ఎప్పుడో నాకు తెలిసి ఖైదీ ఇన్స్పెక్టర్ లాంటి బ్లాక్ బాస్టర్లో నటించిన బాలయ్య గారు, తర్వాత లక్ష్మీ నరసింహ, సో అలాంటి బ్లాక్ బాస్టర్ తర్వాత మరలా బాలయ్య బాబు ఇప్పుడు డైరెక్ట్ ఒకటి police officer, complete police officer first నుంచి లాస్ట్ వరకు ఒక సీరియస్ మోడ్లో రెబల్గా చేస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద హిట్ ఫోర్ అనుకుంటున్నారు. ఒకవేళ అలాగానే అయితే నానే ప్రొడ్యూసర్గా ఉంటారు. బట్ బాలయ్య గారు నెక్స్ట్ మూవీస్కి ఇప్పటికే నెక్స్ట్ రెండు మూడు సినిమాలకు కూడా తేజస్విని గారే ప్రొడ్యూస్ చేయాలని అనుకుంటున్నారట, ఆవిడ రెండో వాళ్ళ రెండో అమ్మాయి.
రెండో కూతురు.
సో అలాగానైతే తేజస్విని గారి పర్మిషన్ తీసుకొని నెక్స్ట్ నాని చేస్తే చేయొచ్చు మరి మేబీ. లేదంటే ఇప్పుడు చిరంజీవి గారి సినిమాలు అన్నీ కూడా రామచంద్ర గారే చేస్తున్నారుగా కొణిదెల ప్రొడక్షన్స్ లో, అలాగే బాలయ్య గారి సినిమా కూడా తేజస్విని చేస్తే చేయొచ్చు. ఎందుకంటే పెద్ద కూతురు already the biggest entrepreneur, business entrepreneur, చిన్న కూతురు ఇట్లా బిజినెస్ సినిమాలు చేయొచ్చు. ఈవెన్ ఆహా లాంటి ఎపిసోడ్స్ సీజన్ అన్స్టాపబుల్లో సీజన్ ఫోర్ కూడా మేబీ ఈవిడ సహక సహాయ సహకారాలు ప్రొడ్యూసింగ్ కూడా ఉందంట ఎవరు తేజస్విని గారు. సో నెక్స్ట్ మూవీస్కి ఈవిడ ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉందనుకున్న నేపథ్యంలో మరి నాని గారు హిట్ సిరీస్ తీస్తున్నారు కాబట్టి బాలయ్య గారికి ఆ ఛాన్సెస్ ఇప్పించాలి, నాని గారికి ఇవ్వాలి ప్రొడ్యూసర్గా అంటే తేజస్వినితో ఆల్రెడీ కొంత అగ్రిమెంట్లు అవి ఉంటాయి కదా, మేబీ అట్లా అయితే నాని గారితో చేయొచ్చు నేను అనుకుంటున్నాను. లేదు మోక్షజ్ఞతో చేశారు అనుకోండి, డైరెక్ట్గా నాని గారి ప్రొడ్యూసర్గా ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అట్లా మేబీ ఆ ఫోటో రివీల్ అయిన తర్వాత మేబీ ఇన్ సెట్స్లోకి వెళ్తే అట్లా సందర్భం వచ్చిందా, లేదా నిజంగా ఇప్పటి నుంచే behind the scene screen work రా స్టోరీ వర్క్ అది రాసుకుంటారు కాబట్టి అలా కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే ఒక సిరీస్కి అంటే ఒక సినిమాకి ఇంకో సినిమాకి హీరో మారుతున్నారు, స్టోరీ లైన్ మారుతుంది, క్యారెక్టర్స్ పేరు అది ఉంటుంది అంతే, hit two, hit two, hit three, hit four అని అలాగా. చూద్దాం మరి ఎన్ని సీజన్స్ వస్తాయో చూడాలి. దానికి తగ్గట్టుగా ఉంటే కదా ఆ స్టోరీ, ఆ టైటిల్ లైన్ని క్యారీ ఫార్వర్డ్ చేయగలుగుతారు. లేదనుకోండి, పసలేదనుకోండి, అంతగా ఇది ఉండదు. ఎందుకంటే ఆ దాన్ని ఏమంటారు, సస్పెన్స్, థ్రిల్లర్ అవి మెయింటైన్ చేయగలగాలి.
రైట్. అంటే మనం ఫస్ట్ హిట్ హిట్ చూసిన తర్వాత చాలా బాగా అనిపించింది. అంటే
ఇప్పుడు అవి మీరు బాగా గుర్తు చేశారు. బాలయ్యది బాలయ్య బాబు గారు ఒకవేళ చేస్తే హిట్ ఫోర్, ఇప్పుడు ఆయన సస్పెన్స్, థ్రిల్లరు లాంటివి ఇంతకుముందు ఇప్పుడు చేసిన సందర్భాలు చాలా తక్కువ. యాక్షన్ ఓరియంటెడ్ ఒకటి, గాడ్ ఆఫ్ మాసెస్ కాబట్టి మాస్ ఎలివేషన్ అవి ఎక్కువ ఉంటాయి. సో ఈయనకి బాలయ్య గారు ఏదైనా ఒక కేసు టేకప్ చేశారంటే అది ఖచ్చితంగా టేకప్ అయిపోతుంది. ఆయనకి కనిపెట్టలేకపోవడం అవన్నీ ఉండవు కదా. బట్ హిట్ సిరీస్ ఎలాగుంది?
అంటే భైరవ దీపం అదే ఇప్పుడు ఏంటంటే పోలీస్ ఆఫీసర్ గా మా మేము చూసిన సినిమాలు చాలా తక్కువ. ఆయన ఎక్కువ మేము చూసింది ఏంటంటే ఒక ఫ్యాక్షన్ స్టార్ గా రాయలసీమలో గొడ్డలు బట్టి కంటి చూపుతో చంపేస్తా ఇట్లాంటివి ఎక్కువ మేము చూసాం.
అవును అవును
పోలీస్ క్యారెక్టర్ చూడ అంటే మళ్ళీ బాలకృష్ణ గారి సినిమా అంటే భైరవ దీపం బాగా గుర్తొస్తుంటది. అంటే పిల్లలే కావచ్చు, ఇప్పటికి మేము కూడా కూర్చొని చూస్తున్న cinema Adi Aditya three sixty nine.
Aditya three six nine.
So ఇట్లాంటివి చేశారు కానీ ఎక్కువ పోలీసులు ఆ పోలీస్ లాగా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ లాగా ఎక్కడ కనిపించలేదు. అండ్ హర్రర్ జోనర్ కూడా ఎప్పుడు బాలయ్య గారు టచ్ చేసింది మనం చూడలేదు.
అవును అవును ఎస్ అవును అవును
మేబీ ఈ టైప్ లో ఇన్వెస్టిగేషన్ అండ్ ఇలాంటివి చూస్తే ప్రేక్షకులు ఇంకా ఎంజాయ్ చేస్తారేమో.
చేస్తారు.
ఎందుకంటే
ఎందుకంటే మీరు అన్నట్టు కదా కరెక్ట్. ఇప్పుడు బా రజనీకాంత్, కమల్ హాసన్ వాళ్ళ అంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ఎంచుకున్నప్పుడు తెలుగు ఇప్పుడు వెంకటేష్ గారు కానీ చిరంజీవి గారు కానీ వీళ్ళందరూ కూడా పోటాపోటీగా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ చేస్తున్నప్పుడు ఈయన కూడా పోలీస్ ఆఫీసర్గా ఉంటే బాలయ్యకి ఇంక తిరుగుండదు, ఏ కేసు అయినా ఇన్వెస్టిగేట్ చేస్తాడు అన్నట్టుగానే ఉంటది. బట్ అక్కడ బాలయ్య గారు కూడా ఇన్వెస్టిగేషన్ చేయలేని అంశం ఉందా అంటే ప్రేక్షకుల ముందు ఒప్పుకోవాలి కదా. ఎందుకంటే బా మా బాలయ్య బాబు ఒక్కసారి వన్స్ స్టెప్ ఇన్ అన్ని కేసు కోసులు సారీ అన్ని కేసులు కూడా క్లోజ్ అయిపోవాలి కదా, ఈయన కూడా ట్రేస్ అవుట్ చేయని కేసు అనేది ఉందా అని ఇంట్రెస్టింగ్ కూడా డిఫరెంట్ జానర్ అనిపిస్తుంది కదా మీరు అన్నట్టు. లేదు బాలయ్య బాబుని అలా ప్రేక్షకులు యాక్సెప్ట్ చేయలేరు అని అనుకుంటే మోక్షజ్ఞ ఉండనే ఉన్నాడు, ఆ ఫోటోలో కూడా ఉన్నాడుగా ఆయన. చూద్దాం మరి నాని గారి ప్రొడ్యూసర్లో బాలయ్య గారే చేస్తారా మోక్షజ్ఞ గారికి ఇస్తారా అనేది.
ఎందుకంటే ప్రశాంత్ తోని ప్రశాంత్ వర్మతోని సినిమా చేయట్లేదు అని చెప్పేసి బయటకు వచ్చేసింది.
అవును అవును అవును
మేబీ ఈ సినిమాకి ఏమైనా సైన్ చేసి ఉంటారా అని అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మీరు చెప్తుంటే ఇప్పుడు అర్థమైంది ఏంటంటే ఆ సినిమా నుంచి బయటకు వచ్చేసి ఈ సినిమాలో ఏమైనా తన
maybe there is a chance, తెలియదు మనకి. ఫోటో చూసి మనం కథ అనుకోలేంగా. <laughs> Thanks అమ్మా.
right sir, right. Thank you so much sir.